వందేళ్లుగా విద్యా సుగంధాల్ని వెదజల్లుతూనే ఉంది ఆ పాఠశాల. అక్కడ విద్యాబుద్ధుల్ని నేర్చుకుని వేలాది మంది జీవితాల్ని తీర్చిదిద్దుకున్నారు. ఎందరో వైద్యులు, న్యాయమూర్తులు, పాలనా అధికారులు, పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖులను సమాజానికి అందించింది ఈ విద్యాలయం. ఈ నెల పన్నెండున శతాబ్ది ఉత్సవాలకు ముస్తాబవుతున్న కృష్ణా జిల్లా తాడంకి జెడ్పీ ఉన్నత పాఠశాలపై ప్రత్యేక కథనం.
స్కూల్ బెంచులపై కూర్చుని ఈ పెద్దాయన చెప్పే మాటలు శ్రద్ధగా వింటున్న వీరంతా విద్యార్థులే. కాకపోతే ఇప్పటివారు కాదు. కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం తాడంకి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దశాబ్దాల క్రితం చదువుకున్నవారు. ఈ పాఠశాలలో జీవితాల్ని తీర్చిదిద్దుకుని పై చదువులు చదివి ఎక్కడెక్కడో ఉన్నత స్థానాల్లో స్థిరపడినవారు. పాఠశాల ప్రారంభమై వందేళ్లు పూర్తవగా శతాబ్ది ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని సంకల్పించారు. ఈ నెల పన్నెండున నిర్వహించబోయే పాఠశాల శతాబ్ది వేడుకలను విజయవంతం చేసేందుకు వేర్వేరు బ్యాచ్ల విద్యార్థులంతా ఒకే వేదికపైకి చేరి ప్రణాళికలు రచిస్తున్నారు. అమ్మనమంచి వెంకట సుబ్బయ్య అనే మాస్టారు పంతొమ్మిది వందల పదిహేనులో తాడంకిలోని ఓ పూరిపాకలో పిల్లలకు చదువు చెప్పేవారు. గ్రామంలోని రైతులు, జమీందారుల నుంచి పదెకరాలు సమీకరించి రెండు షెడ్లు, మూడు తాటాకు పాకలతో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పూర్తిస్థాయి పాఠశాలను స్థానికులు ప్రారంభించారు. చుట్టుపక్కల పదికి పైగా గ్రామాల నుంచి మైళ్ల దూరం నడిచివచ్చి పిల్లలు ఇక్కడ చదువుకునేవారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండులో హయ్యర్ సెకండరీ పాఠశాలగా మారింది. తొలుత మెట్రిక్యులేషన్, ఎస్ఎస్ఎల్సీ, హెచ్ఎస్సీ ఉండగా ప్రస్తుతం ఎస్ఎస్సీ కొనసాగుతోంది. ఉయ్యూరు కేసీపీ షుగర్ సంస్థ, రోటరీ క్లబ్, మహిళా మండలి, ఇతర దాతలు పాఠశాలకు వసతులు సమకూర్చారు. భవనాలు, తరగతి గదులు, ప్రయోగశాలలు, గ్రంథాలయం, క్రీడా పరికరాలు సమకూరాయి. అప్పట్లో జిల్లాలో సైన్స్ ప్రయోగశాల ఉన్న ఏకైక పాఠశాల ఇదే. ఇటీవల Prime Minister's School for Rising India పథకానికి ఈ విద్యాలయం ఎంపికైంది. రెండు వేల ఇరవై ఒకటికి ఈ పాఠశాల వందేళ్లు పూర్తి చేసుకోగా ఆ సమయానికి కరోనా విజృంభణ వల్ల ఉత్సవాలు జరుపుకోలేదు. ఈ ఏడాది జనవరి పన్నెండున వేడుకల్ని నిర్వహించేందుకు శతాబ్ది ఉత్సవ కమిటీ ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది. పూర్వ విద్యార్థులందరినీ వాట్సాప్ గ్రూప్లో చేర్చి విరాళాలు సేకరిస్తున్నారు. దేశ విదేశాల్లో స్థిరపడిన వారందరినీ ఈ వేడుకలకు ఆహ్వానించారు. బడిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. వందేళ్లకు చిహ్నంగా ప్రాంగణంలో పైలాన్ నిర్మిస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు, ప్రముఖులను ఆహ్వానించారు.
మూడు వేల మంది దాకా కూడా పూర్వపు విద్యార్థులు వస్తారని మేము అనుకుంటున్నామండి. సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది దాకా కూడా భోజన వసతులు, అలాగే టిఫిన్ల ఏర్పాట్లు, పెద్ద స్టేజీ కూడా ఏర్పాటు చేసి సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం అయిందండి. ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇద్దరు ఇక్కడ ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఇక్కడ పూర్వ విద్యార్థి అయిన కనుమూరు గ్రామస్తులు మన యలమంచిలి శివాజీ గారు కూడా, విదేశాల్లో ఉన్న డాక్టర్స్ కూడా eighty years eighty five years వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం గురించి ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి రావటం జరుగుతుందండి.
చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు ఆ ఫీలింగ్ వచ్చేసింది మాకు ఆల్రెడీ. మేము ఇప్పుడు చిన్నపిల్లలు అయిపోయాము అన్నంత సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఉన్న వాళ్ళందరినీ ఇప్పుడు కలుసుకుంటున్నాం. అప్పటి స్టూడెంట్స్ని, మా బ్యాచ్ని, ఆటలు, ఈ క్లాస్ చూస్తుంటే మాకు అప్పటి జరిగినవి అన్ని గుర్తుకొస్తున్నాయి.
గతంలో పాఠశాలలో పనిచేసిన ప్రధానోపాధ్యాయులను పూర్వ విద్యార్థులు సన్మానించుకున్నారు. పాఠశాల ప్రత్యేకతలపై ఒక పాటను కూడా ఇప్పటికే విడుదల చేశారు. పాఠశాల వృద్ధికి సంబంధించి ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ శతాబ్ది ఉత్సవాల్లోనే సావనీర్ను ఆవిష్కరించనున్నారు.
వాసుదేవరావు గారు అనగా, రాజేంద్ర ప్రసాద్ గారు అనగా, శివాజీ గారు అనగా వాళ్ళందరూ ముందుకు వచ్చి మేము మీ అంతా మీ వెనకాల ఉంటాము, మీరు చెయ్యండి అని స్టార్ట్ చేయటం వల్ల అందరూ మన ఏకదాటి మీదగా రావటం జరిగింది. మన స్కూల్లోంచి వెళ్ళిపోయేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళిపోయాము, అదే పద్ధతిలో స్కూల్కి వచ్చి మా వాళ్ళు చైర్స్ వేసినా చైర్స్ వద్దని బెంచీలో కూర్చుంటామని స్టూడెంట్లు అయిపోతున్నారు అందరూ కూడా. నడవలేని వాళ్ళు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఫ్రీగా మూవ్ అవుతున్నారు అన్నమాట.
ఈ శతాబ్దోత్సవాలు చేయాలి అనే ఆలోచన వచ్చిన దగ్గర నుంచి జంగిల్ క్లీనింగ్ కానివ్వండి, తర్వాత గ్రౌండ్ లెవలింగ్ కానివ్వండి, ప్రహరీ గోడలకి వెలవేయించడం కానివ్వండి, కావలసిన ఏర్పాట్లన్నింటిలోనూ అన్ని బ్యాచ్ల విద్యార్థులు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వచ్చి చక్కగా పాల్గొంటున్నారు.
చిన్నప్పుడు ఏ విధంగా మనం అల్లరి చేసాము అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ స్కూల్కి వచ్చిన వెంటనే మనకు అన్నీ కూడా గుర్తుకొచ్చినాయి. శతాబ్ది ఉత్సవాలకి అన్ని బ్యాచ్లు వచ్చి అందరి సహకారంతో అందరూ కలిసికట్టుగా పూర్తి చేసుకుని విజయవంతం చేసుకుందామని చెప్పి ఆలోచనతో ఉన్నాం అందరూ.
గతంలోనూ పూర్వ విద్యార్థుల సహకారంతో ప్రాంగణం చుట్టూ నిర్మించిన ప్రహరీకి మరమ్మతులు చేపట్టి వెల్లవేసి సుందరంగా మార్చారు. జాతీయ నాయకుల విగ్రహాల చుట్టూ ఉద్యానవన నిర్మాణం, నూరు వసంతాల గుర్తుగా స్మారక ఫలకం ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. దేశ విదేశాల్లో వివిధ రంగాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులు వందల సంఖ్యలో వస్తున్నందున వారికి భోజనం, వసతి సౌకర్యాల ఏర్పాట్లు చేస్తున్నారు.
ఈ స్కూల్ నుంచి చదువుకున్న ఎంతో మంది విద్యార్థులు డాక్టర్లుగా, లాయర్లుగా, పొలిటీషియన్స్గా అనేక రంగాల్లో స్థిరపడి ఎంతో పై ఎత్తుకు ఎదిగి అనేక రంగాల్లో విజయాలు సాధిస్తూ సాధించి ఉన్నారు. ఆ ప్రేరణతో ఈ స్కూల్ మరొక వంద సంవత్సరాలు కొనసాగాలని కోరుకుంటున్నాం.
మేము స్కూల్లో నూట ఇరవై మంది మూడు సెక్షన్లో బ్యాచ్ ఉండేది. మాకు అంతా కలిసికట్టుగా, లేడీస్ ఏంటి జెంట్స్ ఏంటి అంతా కలిసికట్టుగా ఉండేవాళ్ళం. మేము చదువుకున్న టైంలో మా టీచర్స్ పలానా కోత కోయాలంటే కోతలు కూడా కోసాం మేము స్టూడెంట్ అందరం కలిసి కూడా. అట్లాగే ఇప్పుడు కూడా డెవలప్ చేసుకున్న స్కూల్ అంత ప్రభుత్వం బాగా డెవలప్ అయింది. ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము.
సువిశాల క్రీడా ప్రాంగణం ఈ పాఠశాల ప్రత్యేకత. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజాజీ కప్ను పద్నాలుగు సార్లు గెలుచుకున్న ఘనత ఇక్కడి విద్యార్థులకే దక్కింది. సుప్రసిద్ధ సినీ దర్శకుడు తాతినేని ప్రకాశ్రావు, మాజీ ఎంపీ యలమంచిలి శివాజీ, నెల్లూరు జిల్లా కలెక్టరుగా పనిచేసిన వింజమూరి శ్రీనివాసాచారి, అమెరికాలో వైద్యునిగా స్థిరపడిన పుట్టగుంట సుబ్బారావు సహా పలువురు ప్రముఖులు ఇక్కడి విద్యార్థులే.
ఈ స్కూల్లో చదివిన ఎంతో మంది డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, రాజకీయవేత్తలుగా దేశ విదేశాల్లో స్థిరపడ్డారు. ఈ నెల పన్నెండవ తారీఖు జరగబోయే శతాబ్ది వేడుకలకు వారందరూ కూడా పాఠశాలకు రానున్న నేపథ్యంలో ఈ ఉత్సవ కమిటీ సభ్యులు పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV News, కృష్ణా జిల్లా తాడంకి గ్రామం.